బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
అమ్మ ఈ పదమే అత్యంత అద్భుతం. అమ్మ అన్న పదం పలికితేనే ప్రతి ఒక్కరిలో తెలియని తన్మయత్వం కలుగుతుంది. అమ్మ కంటే కమ్మనైన పదం ఈ సృష్టిలో లేదనేది నగ్న సత్యం. అమ్మ గురించి ఎందరో కవులు ఎన్నో రీతుల్లో వర్ణించారు. అమ్మకు మించిన దైవం ఉన్నదా అని సినారే దైవం కంటే కూడా అమ్మే గొప్పదని చెప్పినా, సృష్టికర్త ఒక బ్రహ్మ, అతని సృష్టించినదొక అమ్మ అంటూ సిరివెన్నెల సృష్టికి మూలం అమ్మ అని గొప్పగా వర్ణిస్తూ ఇలా అమ్మ ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని చెప్పారు. అమ్మ గురించి చెప్పాలంటే ఎన్ని వేల పదాలైనా, ఎన్ని లక్షల మాటలైనా కొత్తగానే అనిపిస్తూ ఉంటాయి. ఈ లోకంలో మనిషిని కదిలించే వాటిలో అమ్మను మించింది మరొకటి లేదనే చెప్పే ఓ యథార్థ సంఘటన ఇప్పుడు మీ ముందుకు నేను తీసుకొస్తున్నా. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలం కొండవనమాల గ్రామానికి చెందిన మోదుగు గుణశేఖర్కి అదే గ్రామానికి చెందిన అమలతో రెండు వేల పద్దెనిమిదిలో పెళ్లైంది. షాపింగ్ మాల్లో సెక్యూరిటీగా పనిచేస్తూ జీవనం గడుపుతున్న వారికి రెండు వేల పంతొమ్మిదిలో చౌహాన్ ఆదిత్య జన్మించాడు. అయితే పుట్టుకతోనే పిత్తాశయ గ్రంథి లోపంతో పుట్టిన ఆదిత్యకు కొన్నాళ్ల తర్వాత కామెర్లు సోకాయి. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్న ఆదిత్యకు అనుకోని కష్టం రావడంతో అనేక ఆసుపత్రులు తిప్పారు ఆ తల్లిదండ్రులు. హైదరాబాద్ నీలోఫర్, విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి చుట్టూ తిరిగారు. కానీ నయం కాలేదు. వ్యాధి ముదిరి కోమాలోకి వెళ్లిపోయాడు. కానీ ఉస్మానియా ఆసుపత్రిలో డాక్టర్ మధుసూదన్ ఇలాంటి వ్యాధులను నయం చేస్తాడని తెలుసుకున్న శేఖర్, అమల దంపతులు అక్కడికి వెళ్లి తమ గోడు వెళ్లబోసుకున్నారు. కేసు టేకప్ చేసిన డాక్టర్ అన్ని వైద్య పరీక్షలు చేసి బిడ్డ బతకాలంటే కాలేయ మార్పిడి జరగాలి అని తేల్చి చెప్పాడు. గుండెలు పగిలే వార్త విన్న తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. అవయవదానం చేసే వారి కోసం చూసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో తన కడుపున పుట్టిన బిడ్డ కంటే తన ప్రాణం ఎక్కువ కాదనుకున్న ఆ తల్లి తన ప్రాణాన్నైనా త్యాగం చేసి బిడ్డను బతికించాలనుకుంది. అదే విషయం డాక్టర్లకు చెప్పింది. అమలకు వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు కాలేయ మార్పిడికి అనువుగానే ఉన్నట్లుగా నిర్ధారించారు. Osmania hospital surgical gastroenterology doctor Madhusudan, ఇతర డాక్టర్ల బృందం జులై మూడున ఎంతో క్లిష్టమైన కాలేయ మార్పిడి సర్జరీని విజయవంతంగా పూర్తి చేశారు. ప్రస్తుతం తల్లి కుమారుడు పూర్తిగా కోలుకోవడంతో డిశ్చార్జ్ చేశారు. సీఎం రిలీఫ్ ఫండ్ కింద పది లక్షల ఎనభై వేల రూపాయలతో ఇమ్యూనో సప్రెస్ మెడిసిన్ కోసం మరో రెండు లక్షలు చిన్నారికి వైద్యులు అందించారు. చౌహాన్ ఆదిత్యకు విజయవంతంగా కాలేయ మార్పిడి శస్త్రచికిత్స చేసిన ఉస్మానియా జనరల్ ఆసుపత్రి వైద్యులు, పారామెడికల్ సిబ్బందికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. కుమారుడి కోసం కాలేయం దానం చేసిన మాతృమూర్తి అమలకు హ్యాట్సాఫ్ అన్నారు.
చికిత్స పూర్తి చేసుకున్న అమల మరియు ఆదిత్య పూర్తిగా కోలుకుని నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇలాంటి అత్యుత్తమ సేవలు అందిస్తున్న వైద్యులు, ఇతర సిబ్బందికి ముఖ్యమంత్రి రేవంత్ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేశారు. ఏదేమైనా కొడుకు కోసం తన ప్రాణాన్ని పణంగా పెట్టి పునర్జన్మనిచ్చిన అమ్మ త్యాగం విలువ కట్టలేనిది. ఇందుకే కదా అందరూ అంటారు, కొడుక్కి కష్టమొస్తే అమ్మ కడుపునైనా కోసిస్తుందని. ఇది అక్షరాలా నిజం చేసిన అమలకు సుమన్ టీవీ చెప్తోంది హ్యాట్స్ ఆఫ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.